Singapore airlines ఘటన ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. London నుంచి Singapore బయలుదేరిన ఆ విమానం సృష్టించిన అల్లకల్లోలం గురించే టాక్ నడుస్తుంది. గాల్లో తేలిపోతూ పై ప్రాణాలు పైనే పోయేసరికి ఆ ప్రమాదం వెనుక ఉన్న కారణాల గురించి అందరూ అన్వేషిస్తున్నారు. మరి ఆ అల్లకల్లోలానికి కారణమేంటి? ప్రకృతి ప్రకోపమా, మేఘాల ఆగ్రహమా?
ఆకాశ వీధిలో అల్లకల్లోలం అలజడి రేపింది. అప్పటి వరకు హాయిగా గాల్లో తేలిపోతున్నట్టున్న ప్రయాణం కాస్త ప్రాణాల మీదకు తెచ్చింది. గగనతలంలో ఒక కుదుపు కుదిపేసి ఒకరిని బలి తీసుకుంది. ఇదంతా London నుంచి Singapore బయలుదేరిన బోయింగ్ flight జర్నీలో జరిగిన సంఘటన. మే 20న Singapore ఎయిర్లైన్స్కు చెందిన విమానంలో మొత్తం 211 మంది ప్రయాణికులు, 18 మంది సిబ్బందితో కలిసి London నుంచి Singapore కు బయలుదేరింది. అయితే flight స్టార్ట్ అయి సుమారు 11 గంటలు ప్రయాణించి మరికొన్ని గంటల్లో గమ్యస్థానానికి చేరుకుంటామనేలోపు అలజడి రేపింది. మేఘాల మధ్యలో విమానంలో ఒక్కసారిగా కుదుపు సంభవించింది. లోపల ప్రయాణికులు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏం జరుగుతుందో తెలుసుకునే లోపలే చుట్టూ అల్లకల్లోలం మొదలైంది. కుదుపు కారణంగా సీట్లలో ఉన్నవారంతా పైపైకి ఎగిరిపడుతున్నారు. వస్తువులు ఉండాల్సిన చోట ఉండకుండా జారిపోతున్నాయి. దీంతో వెంటనే అలర్ట్ అయిన flight సిబ్బంది విమానాన్ని అత్యవసరంగా బ్యాంకాక్లో ల్యాండ్ చేశారు. ఈ సమయంలో విమానమంతా చిందరవందర కాగా సీట్లకు రక్తపు మరకలైన పరిస్థితి. ఎందుకంటే ఆ కుదుపుల్లోనే 73 ఏళ్ల బ్రిటిష్ ప్రయాణికుడు మృతి చెందగా మరో 30 మంది గాయాల పాలయ్యారు. క్షతగాత్రుల్లో ఇద్దరు ఇండియన్స్ కూడా ఉన్నట్టు సమాచారం. ఇక ఈ అలజడికి కారణం 37,000 అడుగుల ఎత్తులో ఉన్న విమానం. కేవలం 5 నిమిషాల్లోనే 37,000 అడుగుల నుంచి ఒక్కసారిగా 6,000 అడుగులు కిందకు చేరడం. ఈ సమయంలో రికార్డైన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఈ ఘటనతో అసలేం జరిగింది, గాల్లో ఉన్న విమానానికి ఏమైంది, కుదుపులకు కారణాలేంటనే చర్చ జోరుగా సాగుతోంది. అయితే ఎయిర్ టర్బులెన్స్ కారణంగా జరిగింది. అస్థిరంగా ఉన్న గాలి దిశ, వేగంలో గణనీయమైన మార్పు చోటు చేసుకోవడాన్ని ఎయిర్ టర్బులెన్స్ అంటారు. ఇది విమానాన్ని నెట్టివేయడం లేదా కిందకు తోసేయడం చేయగలదు. చాలా వరకు ఈ పరిస్థితి మేఘాల పైన లేదా కింద ఉన్న గాలి కారణంగా చోటు చేసుకుంటుంది. వీటిల్లో చాలా వరకు స్వల్పంగానే ఉంటాయి. కానీ క్యూములోనింబస్ తుఫాను మేఘాల సమీపంలో విమానం ప్రయాణించే సమయంలో ఇవి తీవ్రంగా ఉంటాయి. విమానాలకు ముఖ్యంగా క్లియర్ ఎయిర్ టర్బులెన్స్ అనే పరిస్థితి భయానక అనుభవాలను మిగులుస్తుంది. వాస్తవానికి వీటిని గుర్తించడం చాలా కష్టం. ఆ ప్రాంతంలో మేఘాలు కనిపించవు. ఆకాశంలో సన్నటి మార్గంలో వేగంగా గాలి ప్రయాణించే జెట్ స్ట్రీమ్ల వద్ద ఈ పరిస్థితి ఉంటుంది. ఇలాంటివి ఉపరితలానికి 40,000 నుంచి 60,000 అడుగుల ఎత్తులో చోటు చేసుకుంటాయి.
సాధారణ మార్గంలో కంటే ఈ జెట్ స్ట్రీమ్లున్న చోట్ల గాలి వేగం కనీసం 100 మైళ్లు అధికంగా ఉంటుంది. వీటి కారణంగా చుట్టుపక్కల గాలి అస్థిరమైపోతుంది. విమానాలు ఈ మార్గంలో ప్రయాణించే సమయంలో తీవ్రమైన కుదుపులకు లోనవుతాయి. ఒక్కో సందర్భంలో ప్రయాణికులను క్యాబిన్లోకి విసిరికొట్టే ప్రమాదం కూడా ఉంటుంది. singapore airlines విమానం ఇటువంటి పరిస్థితిలోనే చిక్కుకుంది. 35,000 అడుగుల ఎత్తులో ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది. ఐరోపా నుంచి ఉత్తర అమెరికా వైపు ప్రయాణించే మార్గాల్లో ఇలాంటి పరిస్థితులు తరచూ కనిపిస్తుంటాయి. వీటిని తప్పించుకొని విమానాలు ప్రయాణించడం దాదాపు అసాధ్యం. విమానాలు ఆకాశ వీధిలో జరిగే దారుణమైన టర్బులెన్స్లను తట్టుకునేలా నిర్మిస్తారు. అయితే అత్యంత అరుదుగా మాత్రమే అవి విమానాలను ధ్వంసం చేయగలుగుతాయి. ఈ నేపథ్యంలో పైలట్లు సాధ్యమైనంత వరకు గాలి అస్థిర ప్రవాహాల్లోకి వెళ్లకుండా చూసుకుంటారు. అవసరమైతే విమానాన్ని నెమ్మదింపజేసి దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ వీటిలో చిక్కుకుంటే ప్రయాణికులను సీట్ బెల్ట్ పెట్టుకోవాల్సిందిగా అలర్ట్ చేస్తారు. సిబ్బంది మాట వినకుండా లెక్క చేయని వారు ఆ కుదుపులకు క్యాబిన్లో ఏదో మూలకు విసిరేసినట్లు పడిపోయే ప్రమాదం ఉంటుంది. అయితే ఇలాంటి పరిస్థితి అత్యంత అరుదుగా చోటు చేసుకుంటుందట. అమెరికాలోని విమానయాన సంస్థలు 2009, 2022 మధ్యలో ఇలాంటి ఘటనలు కేవలం 163 మాత్రమే జరిగినట్టు లెక్కలు చెబుతున్నాయి. కానీ వాతావరణ మార్పుల కారణంగా గత 10 ఏళ్లలో ఈ పరిస్థితులు 55% పెరిగినట్లు తెలుస్తోంది. ఇక ఈ అలజడిలో చిక్కుకోకుండా ఉండేందుకు అమెరికా తగు జాగ్రత్తలు తీసుకుంటుంది. ఈ క్రమంలోనే FAA వైమానిక రంగ వాతావరణ విభాగం టర్బులెన్స్ పరిస్థితులకు అవకాశం ఉన్న ప్రదేశాలను గుర్తించి ముందుగానే పైలట్లను హెచ్చరిస్తాయి. దీనిని బట్టి ప్రయాణ మార్గాలను ప్లాన్ చేసుకుంటారు. ఈ టర్బులెన్స్ల కారణంగా విమానాల్లో విడిభాగాల అరుగుదల దెబ్బతింటాయి కాబట్టి వీటి కోసం ప్రతి ఏటా 150, 200 మిలియన్ డాలర్లను ఖర్చు చేస్తుంది. ఇకపోతే విమానాల్లో సీటు బెల్ట్లను ధరించని వారే ఈ టర్బులెన్స్ ప్రమాదాల్లో గాయపడుతున్నట్లు అమెరికాలోని నేషనల్ ట్రాన్స్పోర్ట్ సేఫ్టీ బోర్డు చెబుతోంది. ప్రపంచవ్యాప్తంగా 150,000 వైమానిక మార్గాలను అధ్యయనం చేసిన టర్బలీ అనే వెబ్సైట్ శాంటియాగో, చిలీ, విరు మధ్య ప్రయాణించే మార్గంలో టర్బులెన్స్లు అత్యధికంగా ఉన్నట్లు గుర్తించింది. ఇక కజకిస్తాన్లోని అల్మాటీ నుంచి కిర్గిస్తాన్లోని బిష్కెక్ మధ్య గగనతల మార్గం రెండో స్థానంలో ఉంది.